హాయ్ అండి, అందరికీ నమస్కారం. S V R Skyline projects limited company వారి వారాహ ఫార్మ్స్లో అయితే ఉన్నామండి మనం. ఈ వారాహి forms వారు ఒక ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఏమిటంటే, మనకి నూట యాభై గజాలు స్థలాన్ని పది లక్షల రూపాయలకి మన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి అందులో శ్రీగంధం మొక్కల్ని, పదిహేను శ్రీగంధం మొక్కల్ని నాటి పెంచి పోషించి వాటి మీద వచ్చే ఆదాయాన్ని ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ కింద అయితే మనకు అందిస్తారు. అంతేకాదండి, ఇంకొక బంపర్ ఆఫర్ ఏంటంటే మనకి పది సంవత్సరాల తర్వాత ఈ పది లక్షల రూపాయలకి మనకి విజయవాడ సిటీ అవుట్స్కట్స్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని కూడా మనకి ఇస్తారండి. ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో ఏదైతే ఉందో ఈ ఇన్కమ్తో పాటు ఈ స్థలం మనం కావాలి అంటే ఉంచుకోవచ్చు. స్థలం కనుక వద్దు అనుకుంటే కనుక మనకి విజయవాడ సిటీ అవుట్స్కట్స్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని అయితే మనకి ఇవ్వడానికి ఈ కంపెనీ వారు చాలా సిద్ధంగా ఉన్నారు. సో అది మాటల ద్వారా కాకుండా రాతపూర్వకంగా అగ్రిమెంట్ రూపంలో తెలియజేయడానికి అగ్రిమెంట్ రూపంలో మనకి ఇస్తారు. సో హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉన్న కంపెనీ అండి. సో మన వెంచర్ వచ్చేసి వంద ఎకరాలండి. ఇది వచ్చేసి ఆగిరిపల్లి వడ్లమానుకి దగ్గరలో ఉందండి, ఆగిరిపల్లి దగ్గరలో. సో మనకి ఈ వెంచర్ దగ్గర నుంచి వంద ఎకరాల వెంచర్ దగ్గర నుంచి ఔటర్ రింగ్ రోడ్ అనేది కేవలం ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీలో అయితే వెళ్ళొచ్చండి. టూ కిలోమీటర్ డిస్టెన్స్లో అమరావతి ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. సో మనకి ఈ వెంచర్ దగ్గర నుంచి ఔటర్ రింగ్ రోడ్డు అలాగే వెస్ట్ బైపాస్ మీదుగా అమరావతి మనం థర్టీ మినిట్స్లో అయితే చేరుకోవచ్చు. అలాగే శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ ప్రయాణంలో ఈ కంపెనీ యొక్క ప్రాముఖ్యతని మీకు గనక అర్థమైతే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, ఒకసారి విజిట్ చేయండి. సో మిస్ చేసుకోవద్దు. పది లక్షల రూపాయలకి పది సంవత్సరాల్లో డబుల్ బెడ్రూమ్ Flat అందించే ఏకైక కంపెనీ అండి. Thank you so much.